ప్రజలందరూ బాగుండాలి జర్నీ విత్ స్మైల్ హ్యాపీ వెంకటగిరి పోలీస్ స్టేషన్ లో గూడూరు డిఎస్పీ గీతా కుమారి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది తర్వాత మధ్యాహ్నం లంచ్కి వచ్చారు మళ్ళీ ఈవినింగ్ స్టేట్ వరకు ఫోర్ థర్టీకి వెళ్ళి కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయిపోయి ఆసక్తికి రాకుండా అండ్ వాళ్ళకి ఎక్కువ ఎగ్జామ్ టెన్షన్ లేకపోతే చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోవడమో లేకపోతే చిన్న టాపిక్స్ అర్థం కాకపోవడమో ఈ రీజన్స్ వాళ్ళు హాస్పిక్ మళ్ళీ రిటర్న్ అవ్వలేదు సో ఇక్కడ టౌన్లో కొంచెం అక్కడక్కడ తిరిగేసి ఇక్కడ నుంచి మళ్ళీ నాడిపేటకు వెళ్ళాము ఇక్కడ వెంకటగిరి నుంచి బస్ చేసి నాడిపేటకు వెళ్ళాం నాడిపేటలోని తర్వాత తిరుపతికి వెళ్ళారా లేదా అని తెలుసుకోవడానికి అక్కడ ఉన్న సీసీటీవీ విజువల్ ఫోటేజ్ తెలుసుకొని తర్వాత ఇక్కడ కూడా అండి వెంకటగిరి బస్ స్టాండ్ అండి సీసీటీవీ విజువల్స్ తీసుకొని సో ఇక్కడ క్లియర్ చేసుకుంటూ వచ్చాం ఇక్కడ ఉన్నారా లేదా అంటే సో వెంకటగిరిలో లేదు మళ్ళీ నాయుడుపేట చూసాం నాయుడుపేట కూడా అక్కడ నుంచి తిరుపతి నిలపేరని తెచ్చినట్టు అక్కడ కూడా క్లియర్ చేసుకున్న తర్వాత మొత్తం మా దగ్గర ఉన్న టీమ్ త్రీ టీమ్స్గా డివైడ్ చేసుకుంటారు సో అందరినీ తిరుపతి పంపించాం అనమాట లైక్ అరౌండ్ ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ థర్టీ వరకు టీమ్స్ అందరూ తిరుపతి అండ్ తిరుపతిలోని బాలాజీ కాలనీలో ఈ ముగ్గురు అమ్మాయిలు ట్రేస్ అవుతాయి ఎలా అంటే అక్కడ స్వామి టెంపుల్ ఆ టెంపుల్ నుంచి తిరిగి వస్తుండగా మా టీమ్ని మా టీం వాళ్ళు ఫౌండ్ చేశారు అండ్ వాళ్ళని పిలిచి విచారించక ఏమైందంటే ఎందుకు వెళ్ళిపోయారు అని అడిగాం అడిగితే మేడం నేను చాలా ఎగ్జామ్ టెన్షన్ ఉన్నాను లేకపోతే కొన్ని గుర్రో సార్ కాకపోవడం ఒకటి సారీస్ అట్టం కాకపోవడం మాకు ఇంట్రెస్ట్ చెప్తూ వచ్చారు ఇలా మేము ట్రేస్అట్ ఈ పిల్లల్ని అవుట్ చేయడానికి మా ఎస్పీ సార్ తిరుపతి సూపరింటెండెంట్ పోలీస్ గారు గైడ్ చేయడంతో మేము ఈజీగా విత్ ఇన్ టెన్ అవర్స్లో అవుట్ చేయగలిగాం అండ్ ఎస్పెషల్లీ వెంకటగిరి సర్కిల్ నుంచి సిఏ కాదు అండ్ డపిసిఐ బాలపల్లి సిఏ అండ్ వెంకటగిరి సిఏ కాదు ఎస్ఏ కాదు అండ్ అందరూ స్టాఫ్ పీసీ కావచ్చు ఎస్ఈ కావచ్చు హోంగార్డ్స్ కావచ్చు డ్రైవర్స్ కావచ్చు వీళ్ళందరి సపోర్ట్తో మేము టీమ్ టెన్ఆర్ వీళ్ళని ట్రేస్ అవడం చేయడం జరిగింది ఇందులో భాగంగానే నాయుడుపేటలో ఉన్నారని చెప్పారు కదా అక్కడ ఉన్నారలో తెలుసుకోవడానికి కన్సర్న్ ఎస్డి ఓ నాయుడుపేట గారు అండ్ ఎస్ఎస్ఓ నాయుడుపేట గారు అండ్ నైట్ టైమ్స్ ఎవరైతే నైట్ రౌండ్స్ ఆఫీసర్ చేశారో వాళ్ళు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు తర్వాత సిసిటీవీ విజువల్స్ ఏవైతే నాయకూర్ బస్ స్టాండ్స్లో ఉన్నాయో అది ఇంటిగ్రేటెడ్ ఇక్కడ ఏంటంటే నెల్లూరు పీసీఆర్లో ఇంటిగ్రేటెడ్ ఆ డేటా రావాలంటే అక్కడ ఉన్న కన్సర్న్ ఎస్డిపి నెల్లూరు టౌన్ వారు అండ్ పీసీఆర్ నెల్లూరు కావచ్చు ఎస్బీసీఏ వారు వీరు కూడా చాలా సపోర్ట్ చేశారు సో అక్కడ వాళ్ళు లేరు అని చెప్పి ఫిల్టర్ చేసుకుంటూ వస్తున్న క్రమంలోనే తిరుపతిలో ఉన్నారని కూడా తెలిసింది అండ్ తిరుపతిలో కూడా అండ్ సైబర్సీఏ వినోద్ గారు పిఎస్ఏ గారు అండ్ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చాలా చాలా సపోర్ట్ చేశారు సో వీళ్ళందరూ సపోర్ట్ అండ్ కోఆర్డినేషన్ వల్లనే మేము వీళ్ళందరూ ట్రైన్ సెట్ చేశాం ఇందులో భాగంగా ముఖ్యంగా అండ్ మై ఫ్రెండ్ అండ్ డెప్యూటీ డైరెక్టర్ సోషల్ వెల్ఫేర్ విక్రమ్ సార్ అండ్ నైట్ నుంచి మాతోనే ఉన్నారు సో థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ ఇందులో భాగంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా నేను చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఇమీడియట్గా ఏంటంటే మీరు కనిపించట్లేదు అన్నది కానీ మీరు కాన్సెంట్ గ్రూప్స్కి కానీ లోకల్ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడము ఇమీడియట్గా వీళ్ళందరినీ ఫైండ్ అవుట్ చేయడంలో కూడా మీరు ఎంతో సహాయం చేశారు నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నమస్కారం అందరికీ నమస్కారం అండి నా పేరు ఏవి రమణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వెంకటగిరి మాకు నిన్న తొమ్మిదో తారీఖున ఈవినింగ్ రాత్రి పది గంటలకి ముగ్గురు గార్డ్స్ జట్టు హై స్కూల్లో చదువుతున్నటువంటి ముగ్గురు గార్డ్స్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో వాళ్ళు ఉంటా ఉన్నారు వాళ్ళు హాస్టల్కి రాలేదని చెప్పేసి హాస్టల్ వార్డెన్ వచ్చేసి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇమిడియట్లీగా కేసు రిజిస్టర్ చేయడం ఆ సమాచారాన్ని మా ఉన్నతాధికారులందరికీ కూడా తెలియపరచడం జరిగింది మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా డిఎస్పీ మేడం గారి సూచనలు సలహాల మేరకు మేము ఇమ్మీడియట్లీగా మూడు బృందాలుగా ఏర్పడటం జరిగింది అలాగే మొత్తం ఎంటైర్ టౌన్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజీలను పరిశీలించడం జరిగింది ఈ సీసీ ఫుటేజ్ని పరిశీలించిన పెద మాకు తెలిసింది ఏంటంటే బస్సు ఎక్కారు వీళ్ళంతా ముగ్గురు కూడా బస్ స్టాండ్ నుంచి మనకు నాయుడుపేట వెళ్ళడానికి బస్సు ఎక్కారు ఈ బస్సు నాయుడుపేట వెళ్ళారని చెప్పేసి మేము కన్ఫామ్ చేసుకున్నాక ఇమీడియట్లీగా మళ్ళీ నాయుడుపేట డీఎస్పి గారితో అలాగే టౌన్ నాయుడుపేట టౌన్ సిఐ గారితో కన్సల్ట్ అవడం జరిగింది అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ లో ఉన్నటువంటి సీసీ కుటేజ్ కూడా పరిశీలించిన మీద కూడా వీళ్ళు అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసుకొని మళ్ళీ మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ తిరుపతి బస్ ఎక్కడం జరిగింది ఇమీడియట్గా తిరుపతి వెళ్ళారని చెప్పేసి మేము మా టీములన్నింటిని కూడా తిరుపతి వైపు మళ్ళీ జరిగింది దీనిలో మనకి నిమిష నిమిషానికి మా ఎస్పీ గారు మా డిఎస్పీ మేడం గారికి సూచనలు ఇవ్వడం జరిగింది డిఎస్పి మేడం గారు కూడా అనుక్షణం కంటికి నిద్ర లేకుండా తెల్లవారులు కూడా ఈ యొక్క కేసుని ఛాలెంజింగ్గా తీసుకొని పర్యవేక్షణ అనేది చేయడం జరిగింది అలాగే సోషల్ వెల్ఫేర్ డిప్యూటీ డైరెక్టర్ గారైన సారు ప్రత్యేకంగా మా బృందాలతో ప్రత్యేకంగా రాత్రి మొత్తం కూడా జనరల్గా వారెవరు కూడా కంప్లైంట్ ఇచ్చేసి అలా వదిలేసుకోకుండా ఖచ్చితంగా దీన్ని ఏ విధంగానైనా రాకుండా చూడాలనేసి వాళ్ళు కూడా పోలీసుల్లాగా రాత్రి పొగులు కంటిన్యూగా దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి తిరుపతి రావడం జరిగింది అక్కడ మా యొక్క టెక్నికల్ టీం సహకారంతో దాన్ని మేము తెల్లరే లోపల అంటే మనకి ఎయిట్ ఎయిట్ లోపల సెవెన్ థర్టీ అంతే మ్యాక్సిమం సెవెన్ థర్టీ ఎయిట్ లోపల మాకు ఎక్కడో లొకేషన్ తెలిసిపోయింది ఈ లొకేషన్ తెలిసిపోయిన మరుక్షణం మేమంతా కూడా చుట్టుముట్టేసి వాళ్ళని అక్కడ వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది వాళ్ళని తీసుకొని వచ్చాం అయితే ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులు జనరల్గా తల్లిదండ్రులు ఏంటంటే ఆ పిల్లలు ఏదో ఈ ఫలాన్ని చదవాలా ఫలానేది గట్టిగా ర్యాంకు రావాలా అలాగే కాలేజీకి స్కూల్కి మంచి పేరు రావాలా ఊర్లో మంచి పేరు రావాలా ఈ విధమైనటువంటి వాళ్ళకి ఇష్టం లేని చదువుల మీద కానీ లేకపోతే మార్కులు ఎక్కువ రావాలనే ఉద్దేశంతో కానీ స్కూల్స్ యాజమాన్యాలు కానివ్వండి బాగా ఒత్తిడికి గురి చేస్తూ ఉంటారు ఈ ఎగ్జామ్స్ ఒత్తిడిలో వాళ్ళు రకరకాలైనటువంటి ఆలోచనతో వాళ్ళు వెళ్ళిపోవటానికో లేకపోతే చదువు మీద ఇష్టం లేకుండా లేకపోతే వేరే అదర్ యాక్టివిటీస్ మీదనో వాళ్ళు వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి దయచేసి తల్లిదండ్రులందరికీ కూడా మేము పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం వాళ్ళ మీద పిల్లల మీద ఒత్తిడి అనేది కలిగించకుండా వాళ్ళకి ప్రశాంతమైన వాతావరణంలో చదువుకునే విధంగా ప్రోత్సహించి వారికి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు కనుక మనం కల్పించినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు ఉన్నతమైనటువంటి శిఖరాలను నిర్వహించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా దీని మీద కాన్సన్ట్రేషన్ చేయండి పిల్లలు అలాగే ఎవరితో మాట్లాడుతున్నారు ఎటు వెళ్తున్నారు వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి నిఘా కూడా పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది పేరెంట్స్కే కాకుండా టీచర్స్కి అలాగే హాస్టల్ వార్డెన్స్కి కూడా తెలియజేసేది ఏంటంటే వాళ్ళు కూడా ప్రత్యేక పర్యవేక్షణలో వాళ్ళ అదుపులో ఉంటారు కాబట్టి వాళ్ళని అనుక్షణం వాళ్ళ యొక్క మూమెంట్స్ని గమనించి ఏదైనా చెప్పినట్లయితే పేరెంట్స్కి ఎట్లాంటివి జరగకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది థ్యాంక్ యూ మిత్రులందరికీ నమస్కారం అండి నేను డిప్యూటీ డైరెక్టర్ సోషల్ఫేర్ డిపార్ట్మెంట్ తిరుపతి ఈ విషయం జరిగినప్పటి నుంచి మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం ఎస్పీ సార్కి చెప్పాం ఎస్పీ సార్ కలెక్టర్ సార్ వెంటనే డిఎస్పీ మ్యామ్ని టీం మొత్తాన్ని ఇప్పుడు సబ్ కలెక్టర్ గారిని అలర్ట్ చేశారు మొత్తం టీం అంతా కలిపి విత్ సపోర్ట్ ఆఫ్ పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ మీడియా మాకు చాలా సపోర్ట్ ఇచ్చారు ఈ సపోర్ట్ వల్లే మేము విత్ ఇన్ టెన్ అవర్స్లో త్రీ టెన్త్ క్లాస్ బోర్డర్స్ని చేసోర్ట్ చేయగలం ఈరోజు ఈ ఇన్సిడెంట్లో పోలీస్ సపోర్ట్ డిపార్ట్మెంట్ సపోర్ట్ కాదండి ఇలాంటివి జరగకూడదు అని ప్రివెన్షన్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సోషల్ అవేర్నెస్ క్యాంప్స్ ఇవన్నీ హాస్టల్స్లో పెడుతున్నారు మేము కూడా మా డిపార్ట్మెంట్ తరఫున నేను వచ్చి వన్ మంత్ అయింది జాయిన్ అయ్యి తిరుపతిలో యోగా సెషన్స్ వీటిని కూడా పిల్లలకి మొరాలిటీ కోసము నర్వస్నెస్ యాంగ్జైటీ మెంటల్ హెల్త్ పర్స్పెక్టివ్లో చేస్తున్నాము సో ఇప్పటి నుంచి మేము ఇంత ముందు ఇండివిజువల్గా చేసాము ఫ్రమ్ నవ్ ఆన్వర్డ్స్ ఈ ఇలాంటి ఇష్యూస్ మళ్ళీ పునరావృతం కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అందరం కాన్వర్జెన్స్ మోడ్తో పనిచేసి పిల్లలకి సపోర్ట్ అవేర్నెస్ క్యాంప్స్ పెడతాము సో ఈ ప్రాసెస్లో మాకు సపోర్ట్ ఇచ్చి మాకు నిలబడినందుకు మీడియా టీమ్కి అందరికీ థ్యాంక్స్ చెప్తున్నాను ఎస్పెషల్లీ ఎస్డిపిఓూర్ మ్యామ్ అండ్ సిఐ గారు రమణ గారు సుబ్బారావు సార్ ఎస్ఐ ఉమెన్ మేడం గారు మొత్తం టీం అంతా మాకు డకిలి ఎస్ఐ గారు ప్లస్ బాలయ్యపల్లి ఎస్ఐ గారు ఎస్డిపిఓ నెల్లూరు గారు ఎస్డిపిఓ నాయుడుపేట గారు మొత్తం టీం అంతా కలిపి హెల్ప్ చేసి అమ్మాయిని ట్రేస్ చేయడం జరిగింది ఇలాంటివి మళ్ళీ రిపీట్ చేయకుండా మేమందరము ఇంటర్ కాన్ ఇంటర్ డిపార్ట్మెంటల్ కాన్వర్జన్స్తో పనిచేసి మీ అందరి సపోర్ట్తో ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాం మీరు సపోర్ట్ ఇచ్చినందుకు మీకు మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇది తీసుకున్నప్పటికి చాలా మన డీఎస్ గారిది మరొక తర్వాత డిపార్ట్మెంట్ ఇచ్చారు డాడీ గారి చాలా థాంక్స్ చెప్తాను ఈ గర్ల్స్ మీద ప్రతి హాస్టల్లో కూడా ప్రతి స్కూల్లో కూడా సిఐ గారు ఎంఎన్ఎస్ఏ గారు నేను వెళ్ళి వాళ్ళకి బాల్య వివాహాల మీద తర్వాత ఎలాంటి ఎవరైనా ఇంక్రేజింగ్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే ముందు తెలియజెప్పండి అని చెప్పేసి మన ఫోన్ నెంబర్ కూడా ఇచ్చి రావడం జరుగుతుంది మన మూడు రోజుల క్రితమే వాళ్ళకి చైల్డ్ ప్యారేజెస్ మీద అవేర్నెస్ మీద కూడా అవేర్నెస్ చేశాము ఎక్కడ ఉన్నా సరే ఆడపిల్లల్ని మనం ఈ విధంగా చేసుకోకుండా ముందు ఆత్మస్థైర్యంగా ఉండడానికి ఏదైనా సరే ఎగ్జామ్స్లో మీరు భయపడకుండా ఉండడం కోసం ధైర్యంగా ఉండండి అనే విషయాలు కూడా మనందరం వాళ్ళకి తెలియజేస్తున్నాము ఎక్కడ ప్రతి స్కూల్లో కూడా మేము ఇంకా ఎక్కువ అవేర్నెస్ క్యాంప్స్ జరుపుతామని చెప్పేసి మీరందరూ కూడా మాకు హాత వాళ్ళందరికీ ఏమేమి విషయాలు మేము చెప్తామో మీడియా ద్వారా వాళ్ళందరికీ తెలియజేస్తారని చెప్పేసి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మీడియా గుర్తు కూడా ధన్యవాదాలు